ఈరోజు వీడియోలో మనం చాలా శక్తివంతమైనటువంటి ఎంతో మంది జీవితాలని ఉద్ధరించినటువంటి శ్రీ దత్తాత్రేయ సిద్ధమంగళ స్తోత్రాన్ని తెలుసుకుందాం. ఇది చాలా ప్రభావవంతమైంది. స్వామివారి అవతారాలైనటువంటి నరసింహ సరస్వతి, శ్రీపాద వల్లభుల యొక్క దివ్య చరిత్రతో కూడినటువంటి దత్తాత్రేయుని యొక్క అనుగ్రహాన్ని కలిగించేటటువంటి స్తోత్రంగా ఇది చెప్తూ ఉంటారు. ఇది ప్రత్యేకించి సిద్ధమంగళం అంటే ఇది ఏ సిద్ధి కోసం అయితే మనం ఈ యొక్క స్తోత్రాన్ని ఆశ్రయిస్తామో అలాంటి సిద్ధిని మనకు ప్రసాదించగలదు. అలాగే కష్టాల నుంచి వెళ్ళి చాలా తేలికగా ఉద్ధరించగలదు అని చాలా మంది ఈ యొక్క స్తోత్రాన్ని పారాయణ చేసి వారి యొక్క ఎన్నో సమస్యల్ని చాలా తేలికగా నివారించుకున్నారు. ఇప్పటికీ ఈ స్తోత్రం సిద్ధమంగళ స్తోత్రమే, అంటే ఎప్పుడూ సిద్ధిని ప్రసాదించేది అని దీని అర్థం. ఈ యొక్క స్తోత్రాన్ని ఎవరైతే నిష్టగా పారాయణ చేస్తూ ఉంటారో క్రమంగా నియమాలు పెట్టుకుని అలాంటి వారికి తప్పక ఇది పలుకుతుంది అని ఇప్పటికీ పెద్దలు నమ్ముతూ ఉంటారు అన్నమాట. దత్తోపాసకులు ఖచ్చితంగా ఈ స్తోత్రాన్ని వారి యొక్క నిత్య జీవితంలో పారాయణ చేస్తూనే ఉంటారు. అయితే ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు మాత్రం దీని యొక్క తీవ్రత పెంచి నియమాలు పెట్టుకుని ప్రతిరోజు ఈ సంఖ్యలో మేము దీన్ని పారాయణ చేస్తాం స్వామి, మాకు పలానా సమస్య ఉంది, ఆ సమస్య నుంచి వెళ్ళి మీరు కాపాడండి అని దీన్ని నియమంగా భక్తి శ్రద్ధలతో ఆచరించే సాంప్రదాయం ఇప్పటికీ ఎప్పటికీ కొనసాగుతూనే ఉంటుంది దత్త సాంప్రదాయంలో. ఈ యొక్క స్తోత్రాన్ని మనం తెలుసుకుందాం. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యసుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ సవితృఖాటక చయన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ దౌచోపాతి దేవు లక్ష్మీఘన సంఖ్యాబోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ సుమతి నందన నరహరినందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ శ్రీపాదరాజం శరణం ప్రపద్యే దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర.
ఈ స్తోత్రం చాలా శక్తివంతమైంది. దీన్ని ఎవరైతే నియమనిష్టలతో చేస్తూ ఉంటారో వారికి తప్పక వారి యొక్క ధర్మబద్ధమైనటువంటి ఎలాంటి కోరికనైనా నెరవేరుస్తుంది. అలాగే ఎలాంటి సమస్యల్లో ఉన్నా, ఎలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయని అనిపించినా, లేదా తీరని కష్టంతో బాధపడుతున్నా సరే దీన్ని నియమంగా ఎవరైతే చేస్తారో, ఇది 9 శ్లోకాలతో ఉంది. మీ శక్తిని తగ్గట్టుగా ప్రతిరోజు 9 సార్లు కానీ, త్రిసంధ్యలయందు 9 9 సార్లు కానీ దీన్ని మీరు పారాయణ చేయొచ్చు, లేదా 11 మార్లు కానీ పారాయణ చేయొచ్చు. ఇంకా శక్తి ఉన్నవారు 21, 51, 108 సార్లు కానీ మీరు పారాయణ చేయగలిగినట్లయితే చక్కటి ఫలితాన్ని ఇస్తుంది. రోజు 108 సార్లు మీరు పారాయణ చేయండి, అద్భుతమైనటువంటి ఫలితాన్ని మీకు ఒసగుతుంది. మండల దీక్ష తీసుకోండి, లేదా మీ శక్తికి తగ్గట్టుగా. ఇక్కడ మీరు గమనించవచ్చు, మీ యొక్క ఉండేటటువంటి విధానం అంటే మీకు ఉండేటటువంటి మీ చుట్టూ ఉండే వాతావరణం ఎలా ఉంది, మీ సమయం ఎలా ఉంది, దాన్ని బట్టి మీరు ఏదైనా స్తోత్రాన్ని ఎన్నుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ స్తోత్రం కనుక మీరు మీ రోజు మీ దినచర్యలో మీకు ఎప్పుడు ఎక్కువగా ఖాళీ సమయం దొరుకుతుంది, ఆ సమయంలో ఉదయం దొరుకుతుందా లేకపోతే సాయంత్రం పూట సమయం దొరుకుతుందా, అలాంటి సమయాల్లో మీరు ఈ యొక్క స్తోత్రాన్ని రోజుకు నేను ఇంత చేయగలుగుతాను అంటే సంఖ్య, నియమిత సంఖ్య ఓ 9 చేస్తారా, 21 చేస్తారా, లేదు 108 చేసేంత శక్తి మీకుంది, అప్పుడు 108 సంఖ్య చేసే సమయం మీకు ఉన్నప్పుడు అప్పుడు శ్రద్ధగా కూర్చొని మీరు ఈ యొక్క స్తోత్రాన్ని 108 సార్లు నియమంగా అదే సమయానికి కొన్ని రోజుల పాటు చేయగలగాలి. 21 రోజు కానీ, లేదా ఒక 11 రోజులు కానీ మీ సమయాన్ని బట్టి, లేదా మండల దీక్ష ఒక 40-41 రోజులు కానీ మీరు చేయగలిగినప్పుడు దాని యొక్క ప్రభావం అనేటటువంటిది మీకు ఖచ్చితంగా ఎంతో కొంత చూపి తీరుతుంది. మీ కర్మ ఎక్కువగా ఉందనుకోండి, కొద్ది మోతాదులో ఆ కర్మని కరిగిస్తూ చూపిస్తుంది. లేదు మీ కర్మ తీరిపోయింది, మీకు పూర్ణమైనటువంటి ఫలితాన్ని స్పష్టంగా కళ్ళకు కనిపించేలా చూపిస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకొని ఏదైనా పారాయణ చేసేటప్పుడు చేసినట్లయితే మంచి ప్రభావాన్ని చూపిస్తుంది. ఇప్పుడు మనం దీని యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. అర్థం చూసినట్లయితే, అనంతమైన ఐశ్వర్యవంతుడా, శ్రీమంతమైన వాడా, అనంతమైన సంపదలతో శ్రీ విభూషిత ప్రకాశించే అప్పల లక్ష్మీ నరసింహరాజ శ్రీపాద శ్రీవల్లభుల తండ్రి పేరు అనమాట. మీకు జయము కలగాలి, దిగ్విజయము కలగాలి, అఖండమైనటువంటి విజయం మీ సొంతం కావాలి స్వామి అంటూ కీర్తిస్తూ ఉంది. అలాగే చూసినట్లయితే రెండో శ్లోకానికి, సోదరీమణుల యొక్క అనురాగ పాత్రుడా, శ్రీ విద్యను ధరించిన వాడా, విద్యాధరి. ఇక్కడ స్వామివారు దత్తస్వరూపుడు కనుక శ్రీ విద్య యొక్క సమస్త రహస్యాలు, ఆ విద్యకు సంబంధించిన పూర్తి జ్ఞానము కలిగిన వాడు. అలాగే రాధా సురేఖ అనే సోదరీమణుల యొక్క ప్రేమను పొందినవాడా, రక్షాబంధనం రాఖీ కట్టించుకున్న ఓ శ్రీపాద నీకు జయము కలుగుగాక. మూడవ శ్లోకం యొక్క అర్థం చూసినట్లయితే, మాతృప్రేమకు నిలయమైన వాడా, మాతృమూర్తి అయిన సుమతీదేవి యొక్క వాత్సల్యమనే అమృతంతో నిన్ను పెంచి పోషించిన ఓ శ్రీపాద మీకు సర్వదా జయము దిగ్విజయము కలుగుగాక. నాలుగవ శ్లోకం యొక్క అర్థము, పితామహుని కీర్తనలు పొందినవాడ, సత్యఋషి వంటి తాతగారైన బాపనాచార్యుల సత్య ఋషీశ్వర దుహితానందన ఆనందానికి కారణమైనవాడ, వారిచే కొనియాడబడిన ఓ శ్రీపాదములు అంటే దివ్యమైనటువంటి పాదములు కలవాడ, మీకు దిగ్విజయము సిద్ధించుగాక, అనంతమైన జయము కలుగుగాక. అంటే చూడండి, స్వామివారు వారి యొక్క పెద్దల చేతనే కీర్తింపబడినవాడు, వారి యొక్క పెద్దల చేతనే పూజింపబడినవాడు అని దీని అర్థం. అంటే ఆయన సాక్షాత్ దత్తస్వరూపుడు కాబట్టి అలాంటి గొప్ప స్థాయిని మీరు పొందారు కనుక మీరు మమ్మల్ని అనుగ్రహించాలి అంటూ కోరుతూ ఉంటుంది ఈ యొక్క శ్లోకం. ఓ పుణ్యపురుషుడా, సవిత్ను కాటక చయనమనే యజ్ఞ పుణ్యఫలంగా భరద్వాజ మహర్షి గోత్రంలో జన్మించిన వాడా, మీకు అఖండ విజయము కలుగుగాక, జయము కలుగుగాక. ఓ సంఖ్యాశాస్త్రముల యొక్క రహస్యమూర్తి, దౌచోపాతి అనే సంఖ్యలో దాగి ఉన్న రహస్యాలను బోధించిన ఓ శ్రీపాదములు కలవాడా, మీకు విజయము సిద్ధించుగాక. దౌచోపాతి అంటే రెండు చతుష్పాదాలు, అంటే 24 అనే సంఖ్యలో దాగి ఉన్న రహస్యాలను బోధించినవాడు. ఇక్కడ స్వామివారికి తెలియని రహస్యాలు ఏమీ లేవు. సంఖ్యాశాస్త్రం యొక్క పూర్తి రహస్యాలు తెలిసినవాడు అని దాని అర్థం. ఓ పుణ్య గర్భవాసుడా, పుణ్యరూపం దాల్చిన రాజమాంబ పుత్రుడా, ఆమె గర్భాన పుణ్యఫలంగా జన్మించినవాడా, మీకు దిగ్విజయము కలుగుగాక, అనంత విజయము కలుగుగాక. దత్తస్వరూపుడా, సుమతీదేవి పుత్రుడా, నరహరి కుమారుడా, సాక్షాత్ దత్తాత్రేయ ప్రభువైన శ్రీ పాదవల్లభ, మీకు సర్వదా జయము కలుగుగాక. పీఠికాపుర నిత్య విహారి, స్వామి మీరు పిఠాపురంలో నిత్యం విహరిస్తూ ఉంటారు. మధుమతి స్వరూపుడా, యోగ విద్య, మధుమతి అనగా యోగ విద్యా స్వరూపుడా, మంగళకరమైన రూపము కలవాడా, స్వామి నీ యొక్క రూపము చూసినంత మాత్రమున ఎలాంటి వారికైనా సరే అలా కళ్ళు రెప్ప వాల్చకుండా నిలబడిపోతాయి. అలాంటి దివ్యమంగళమైనటువంటి స్వరూపము కలవాడా, మీకు అఖండ విజయము సిద్ధించుగాక. ఇది ఈ స్తోత్రాన్ని ఎక్కువగా గమనించినట్లయితే శ్రీపాద శ్రీవల్లభుల యొక్క చరిత్ర ఎవరైతే పారాయణ చేస్తూ ఉంటారో వారు ఖచ్చితంగా ఈ యొక్క స్తోత్రాన్ని ఖచ్చితంగా పారాయణ చేసినట్లయితే ఇంకా చక్కటి ఫలితాన్ని ఇస్తుంది ఆ యొక్క పారాయణ కూడా. జయ విజయీభవ దిగ్విజయీభవ శ్రీమదకండ శ్రీ విజయీభవ దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర. ఈ యొక్క శ్లోకాన్ని మీరు ఎప్పుడైనా దత్త చరిత్ర పారాయణ చేస్తున్నప్పుడు కానీ లేదా తీరని కష్టాలు వచ్చినప్పుడు దీన్ని ఆశ్రయించినట్లయితే చక్కటి ఫలితాన్ని మీకు అందిస్తుంది. ఆ యొక్క సమస్యల నుంచి వెళ్ళి మిమ్మల్ని దూరం చేస్తుంది. ఈ స్తోత్రాన్ని చాలా మంది దత్తభక్తులు మాత్రం ఖచ్చితంగా రోజువారీ దినచర్యలో ఈ యొక్క స్తోత్రాన్ని వారు ప్రతిరోజు పారాయణ చేస్తూనే ఉంటారు. ఇప్పుడు నేను కొత్తగా ఎవరైనా గురుచరిత్ర పారాయణ చేసేవారు ఉన్నట్లయితే మీరు గురుచరిత్ర పారాయణ చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క స్తోత్రాన్ని కూడా పారాయణ చేసిన తర్వాత గురుచరిత్ర పారాయణ చేయండి. పారాయణ అనంతరము, పారాయణ ముందు, ఇలా మీ ఇష్టానుసారంగా మీరు దీన్ని పారాయణ చేసి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని మీరు కోరినట్లయితే తప్పక మీకు మంచి ఫలితాన్ని, ఆయన యొక్క అనుగ్రహాన్ని అందిస్తూ ఉంటాడు ఆ యొక్క శ్రీపాద వల్లభుడు. మరొక వీడియోలో మనం మరొక చక్కటి విషయాన్ని తెలుసుకుందాం. సర్వం శ్రీ రామచంద్ర పరబ్రహ్మార్పణమస్తు.